నమస్తే అండి.
నమస్తే సౌజన్య.
ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో బోధనేతర సిబ్బందికి పదోన్నతి కల్పిస్తూ జీవో నెంబర్ 76ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దాని మీద హైకోర్టు ఆగ్రహం అయితే చూపించడం అయితే జరిగింది, ఇది తప్పు అని. అంటే బోధనేతర సిబ్బందికి ఎలా పదోన్నతి కల్పిస్తారు ప్రిన్సిపల్స్గా, వాళ్ళకి ఎలా వస్తుంది సబ్జెక్టు అని చెప్పేసి ఆగ్రహం అయితే చూపించింది. దాని గురించి మీరేం చెప్తారు?
చెప్పేదేముందమ్మా, ఒక చిన్న సామెత చెప్పి దాంతో స్టార్ట్ చేస్తా. దాని ఏంటంటే, దాని వ్యవహారం ఏం చెప్పాడంటే, తాను చెడ్డ కోతి వనమెల్లా చెరిచిందంట. ఏంది
తాను చెడ్డ కోతి వనమల్లా చచ్చిందంట.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అసలు ఏం జరుగుతుంది, పరిపాలన అనుభవం ఇవన్నీ ఏం తెలియదమ్మా. ఇప్పుడు ఆయన బాగా చదువుకొని ఉంటే ఆయనకి తెలిసేది. ఇంటర్ విద్యా కమిషనరు నిన్న కోర్టుకు పిలిచి ఇద్దరు జడ్జీలు ఎవరైతే ఆ జీవో ఇచ్చున్నారో ఆ అధికారిని జైలుకు పంపిస్తాము అని అల్టిమేటం ఇచ్చింది. వాళ్ళిద్దరి పేర్లు ఏంటంటే justice G Narender, justice N Harinath. Justice G Narender, justice N Harinath. Single judge ఇచ్చిన తీర్మానాన్ని కొట్టేస్తూ జీవో నెంబర్ 76ని కొట్టివేస్తూ ఆ జీవో ఇచ్చినటువంటి అధికారిని మా ముందు ప్రవేశపెట్టండి అంటే, ఇంటర్మీడియట్లో ప్రమోషన్లు వచ్చినాయి. మా ఇంటర్మీడియట్ కాలేజీలు ఉంటాయి కదా, వాటిల్లో ఫిజికల్ ట్రైనింగ్ ఇచ్చేటటువంటి వాళ్ళు, లైబ్రరీమెన్లుగా ఉన్నటువంటి వాళ్ళు, టైపిస్టులుగా పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరినీ ఏంటంటే బోధనేతర సిబ్బంది అంటారనమాట. రికార్డుగా రాసేవాళ్ళని వాళ్ళని ప్రిన్సిపాల్గా చేశారు 197 మందిని.
ఓకే.
ఎంతమందిని చెప్పి లాగి కొట్టింది.
197 మంది.
మోటార్ సైకిలు నడిపేవాడిని చేత విమానం నడిపిస్తారా అని అడిగింది. ఎంత అద్భుతమైన కోర్టు చేసిందో చూడండి హైకోర్టు.
అవును.
మోటార్ సైకిల్ నడపడం వచ్చని వాడి చేత విమానం నడిపిస్తారా అనింది. అసలు ఏం జరుగుతుంది విద్యాశాఖలో? మీరంతా ఉన్నత విద్యాధికులే కదా, బోధనేతర సిబ్బందికి ఏ విధంగా ప్రిన్సిపాల్ అంటే ప్రిన్సిపాల్ పదవి అంట. ప్రిన్సిపాల్ అంటే ఎవరు? సబ్జెక్టు బోధించేవాడికి తెలుసద్ది పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంది కరికులం ఎలా
అంటే ప్రిన్సిపల్ అంటే అన్ని సబ్జెక్ట్స్ ఒక అవగాహన ఉండుంటాయి.
అంటే బోధించిన వాళ్ళకి అవగాహన ఉంటుంది, టీచ్ చేసేటటువంటి వాళ్ళకి అవగాహన ఉంటుంది.
అవును.
ఈ అవగాహన లేని అవగాహన రాయితీ ఉండే వాళ్ళని ప్రిన్సిపాల్గా చేయటం అంటే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఉంటారమ్మా ఎంతో కొంత.
అదే.
అందువల్ల ఏంటంటే ఆ ఇంటర్ విద్యాశాఖ కమిషనరు బుద్ధి లేదమ్మా. వాడు గ్రూప్ 1, ఒక ఇంటర్ విద్యాశాఖ కమిషనర్ అంటే గ్రూప్ 1 ఆఫీసర్ అమ్మా.
అవును.
వాడు కాన్స్టిట్యూషన్ అంటే తెలుసు, భారత రాజ్యాంగం అంటే తెలుసు, చట్టాల పట్ల ఎంతో కొంత అవగాహన ఉంటుంది. ఎవరు ఒత్తిడి మేరకు ఆ పని చేశాడు.
అవును.
కాబట్టి హైకోర్టు ఏం చేయాలంటమ్మా, ఊరక మాటలన్నీ వదిలేయకూడదు, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలమ్మా. శాశ్వతమైనటువంటి జైలు శిక్ష ఒక అధికారికి వేస్తే రెండో వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఉంటారమ్మా.
అవును.
దుర్మార్గం కదా ఇది.
కాబట్టి న్యాయకోవిధులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా, అదే నేను చెప్పాను కదా మొట్టమొదటిలోనే సామెత, తాను చెడ్డ కోతి వనమెల్లా చెడిందంట అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అట్టా చెడిపోయిండు కాబట్టి మొత్తాన్ని నాశనం చేసేయాలా, సర్వనాశనం చేయాలా, విద్యా వ్యవస్థను నాశనం చేయాలా, ఇరిగేషన్ వ్యవస్థను నాశనం చేయాలా, మొత్తాన్ని నాశనం చేయాలా, నిరుద్యోగ యువతను నాశనం చేయాలా, ప్రభుత్వ ఉద్యోగులు నాశనం చేయాలా. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే మేధావి వర్గం ఆలోచించుకోమని చెప్పి. ఒక హైకోర్టే ఇటువంటి వ్యాఖ్య చేసింది అంటే వాడిని ఆ విద్యాశాఖ కమిషనర్ని పట్టుకొని శాశ్వతంగా వాడిని జైలు పాలు చేసేయాలమ్మా. ఇటువంటి పనులు చేయకూడదు. అందువల్ల నేను ఫైనల్గా చెప్పేది ఒకటే సౌజన్య, ఈ రాష్ట్రంలో రాబోయే ఎలక్షను చాలా కీలకమైంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కావాలంటే బాబు గారు పక్కన నిలబడండి. నేను అదే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు కావాలా, నాశనం అయిపోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు అనుకుంటే బాబు గారికి బాసటగా నిలబండి. చదువుకున్న వాళ్ళందరూ ఒకరికి 10 మందికి చెప్పి అభివృద్ధి అంటే బాబు, అంటే జాబు రావాలంటే బాబు రావాలా, ఇది మాత్రం మంచి స్లోగను. ఆయన్ని దూరం చేసుకోవటం వల్ల అమరావతి వినాశనం అయిపోయింది, పోలవరం పడావు పెట్టేశారు, అమరావతిని నాశనం శ్మశానం చేశారు కదమ్మా, చిల్ల చెట్లు మర్చిపోయి దారుణంగా చేసి పెట్టారు కదా, పోలవరాన్ని గోదాట్లో ముంచేశారు కదా, అన్ని వ్యవస్థలను బస్టు పట్టించేశాడు కదా, విద్యా వ్యవస్థను వదల్లా. ఇప్పుడు పిల్లోళ్ళకి ఇచ్చే చిక్కీలు, పాల ప్యాకెట్లు, పిల్లోళ్ళకి ఇచ్చే పుస్తకాలలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే సస్తా ఉంది ఈసీ స్టిక్కర్లు అతికించుకోలేక అట్టలు వేసుకోండి అని చెప్పారంట. అదేంటంటే పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుద్దా, పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుద్దమ్మా, ఏమైనా జరగచ్చు, వాడిని కొడతాడు. ఒక పిచ్చోడికి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిగా పెడితే ఆ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అంతా వ్యవస్థ చేసి ఆంధ్రప్రదేశ్ను అప్పులు కుప్పలుగా మార్చేసిన మాట వాస్తవమే కదా. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను నేను, ఇదొకటే కాదు, ఇంకొకటి ఏంటంటే ఒక వ్యక్తి యొక్క తత్వము, ఒక వ్యక్తి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే తన యొక్క మానసిక స్థితి బాగలేకపోతే ఎవరిని కలవడు, మానసిక స్థితి లేకపోతే ఎవరిని కలవడు అనమాట. అందువల్ల ఈ 5 ఏళ్ళు మోనార్క్ లాగా నియంతలాగా ఒక ఇంట్లో కూర్చున్నాడు కాబట్టి ఇటువంటి ఇంట్లో కూర్చొని ప్రజలతో అనుసంధానం లేనటువంటి వ్యక్తిని ఇంటికి పంపించటమే న్యాయం. అంటే ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగాలు ఇస్తే అట్ట చేస్తాడు, ఇవాళ ప్రిన్సిపాల్కి పదోన్నతులు ఇస్తే ప్రతి దానికి కోర్టుకు పోవటమేనా? ముందు చూసుకోవా, న్యాయ సమీక్షను తీసుకోవా, న్యాయం అంటే లా అడ్వకేట్ జనరల్ చెప్తాడుగా ఏది మంచి, అతను అడగడు కదా. ఇప్పుడు అడ్వకేట్ జనరల్ పక్కన కూర్చొని పెట్టుకొని మంచోడమ్మా ఆయన అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు, బాబు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఏం తెలుసు? అడ్వకేట్ జనరల్ పక్కన కూర్చొని పెడితే సార్ ఇది చట్టవిరుద్ధం ఆయన చెప్తాడుగా. ఆయన ఈయన కలిచేది లేదు. అడ్వకేట్ జనరల్ని ఎప్పుడు కలవాలో ముఖ్యమంత్రి మీకు తెలుసో లేదో. అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నాడు కదా, ఆయన కేసులో వాదించేటటువంటి ఆయన కలుస్తాడు. కానీ ఒరిజినల్ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ సార్ని ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కలవాలో మీకు తెలియదు, ఇది ఒక పెద్ద రహస్యం. కాబట్టి ఆయన కూర్చొని పెట్టి ఏదన్నా చేసేటప్పుడు జీవో తెచ్చేటప్పుడు సార్ ఇది చట్టబద్ధమా కాదంటే చెప్తాడు కదా ఆయన. ఆయన అడిగితే కదా చెప్పేది, ఆయన అడగకపోతే ఏం చెప్తాడు? అందువల్ల ఏంటంటే రాబోయే ఎలక్షన్లో తెలివిగల యువత, తెలుగు యువత అంటారు, తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఓటేసే ముందు భద్రంగా ఒక్కసారి ఆలోచించి ఆతరాతరగా పడిపోకుండా కులమొద్దు, మతం చూడొద్దు, రాష్ట్రం వైపు చూసి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి రాష్ట్రంలోనే ఉద్యోగ కల్పన చేసేటటువంటి విఘ్నుడైనటువంటి వాళ్ళని సెలక్షన్ చేసుకొని ఎలక్షన్ కంప్లీట్ చేసుకోవాలి. మీ చేతిలోనే ఉంది ఆయుధం. కాబట్టి ఈ జగనాసుర పాలనకి అంతం పలుకుదాం. అభివృద్ధిని కాంక్షించి అభివృద్ధిని ప్రేమించి, అర్థమైందా? Chandrababu పాలన మళ్ళీ తెచ్చుకోండిరా బాబు, లేకపోతే నాశనం అయిపోద్ది రాష్ట్రం.